వ్యవసాయం చేసే ప్రతి రైతన్న కూడా రేపు ఏ మందు కొట్టాలి, మొక్క పదిహేను రోజుల పత్తి చేనుకి ఏ మందు కొట్టాలి, అలాగే పదిహేను రోజుల మిరప తోటకి ఏ మందు కొట్టాలి, ఫస్ట్ దఫా ఏ ఎరువులు వేయాలని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేస్తున్నారు. దాని తగ్గట్టుగానే మన సోషల్ మీడియాలో మా మందు కొడితే మొక్క మెత్తగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి, మంచి గ్రోత్ వస్తుందని చెప్పేసి చాలా వరకు చాలా మందుల గురించి ప్రమోషన్ జరుగుతుంది యూట్యూబ్లో. అయితే ప్రతి ఒక్క రైతన్నకు నేను ఒకటే క్వశ్చన్ వేస్తున్నా, భూమిలో ఎటువంటి ఎరువు లేకుండా కేవలం పై మందులు, చాలా రకాల మందులు ఉన్నాయి కదా సోషల్ మీడియాలో, ఈ మందు కొడితే మొక్క బలంగా వస్తుందని చెప్పి చాలా రకాల మందులు చెప్తున్నారు కదా. ఒకటే ప్రశ్న అడగండి, భూమిలో ఎటువంటి ఎరువు వేయకుండా, ఎటువంటి బలం కట్ట లేకుండా కేవలం ఈ మందు వాడడం వల్ల నాకు పత్తి పంటలో దిగుబడి వస్తుందా, ఎంతవరకు వస్తుంది, ఎటువంటి మందులు వేయను భూమిలో నేను అని అడగండి. ఏ మందు కూడా రాదు. ప్రతి ఒక్క రైతన్న గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అధిక దిగుబడిని ఇచ్చే విత్తనాలు, అధిక దిగుబడి ఇచ్చే పురుగు మందులు, అధిక దిగుబడి ఇచ్చే పై మందులు అని చెప్పేసి చాలా రకాలుగా ఉన్నప్పటికీ నేను ప్రతి ఒక్క రైతన్నకు ఒకటే చెప్తాను, నువ్వు ఎంత మంచి మందు కొట్టినా, ఎంత మంచి విత్తనం తెచ్చినా, ఎంత మంచి మేనేజ్మెంట్ చేసినా, ఎన్నిసార్లు అరకలు తోలినా, ఈ నేల తల్లి, ఈ భూతల్లి అనేది బాగా లేకుంటే మాత్రం, నేలలో సత్తువ లేకుంటే నువ్వు ఏ మందు కొట్టినా వేస్ట్. ఖచ్చితంగా చెప్తున్నా, ఏ మందు కొట్టినా కూడా వేస్ట్. పట్టమాటుగా మీరు చేయాల్సింది ఏంటంటే పది ఇరవై ఆరు వేస్తావా, ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తావా, యూరియా వేస్తావా, డిఏపి వేస్తావా, ఏది వేసినా కూడా నేల అనేది స్థిరత్వంగా ఉండాలి. మనకు ఈ డ్రిప్ ఎరువు లాంటి పంటల్లో అయితే మనం ఆర్గానిక్ కార్బన్ పెరగడానికి హ్యూమిక్ యాసిడ్ ఇలాంటివి ఇవ్వచ్చు. డ్రిప్లలో ఏదో ఒకటి డ్రిప్లలో హ్యూమిక్ యాసిడ్ ఏదో ఒకటి ఇచ్చేసి మనం ఆ డ్రిప్ పంటలలో మనం మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. అలాగే వరి పొలాలు లాంటి పంటల్లో మనం పచ్చిరొట్ట ఎరువులు వేసుకొని చాలా వాటిని సస్టైనబుల్ చేయొచ్చు. కానీ మనకి ఈ పత్తేసే భూములలో మనకు ఎండాకాలం వానలు పడవు, ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసినా కూడా ఇవి అనేవి మనకు వర్కౌట్ కావు. ఇలాంటి పంటల్లో నేల యొక్క సేంద్రియ కర్బనం పెంచుకోకుండా ఎంతసేపు ఈ పత్తి వేసి దీనికి అడగులుగా మందులు వేస్తే ఏటా ఏటా దిగుబడులు తగ్గుతూనే ఉంటాయి తప్ప పెరగవు. దీనికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలన్నది మన తెలుగు యువ రైతు మీకు గైడ్ చేస్తుంది. ఇదే ఈ చిన్న వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్పలేను కాబట్టి నేను దీంట్లో జస్ట్ ఆర్గానిక్ కార్బన్ ఏ విధంగా పెంచుకోవాలన్న చాలా రకాలు, అది ఒక సింగ్ చాలామంది క్వశ్చన్ అంటారు ఆన్సర్ చెప్పలేదు ఏందని. ఇది చాలా చిన్న టాపిక్ కాదు, చాలా పెద్ద టాపిక్. మన ఛానల్లో దీని గురించి పరిపూర్ణమైన వివరణ ఉంటుంది. నేల యాజమాన్య ప్లేస్ చూడండి, ఆర్గానిక్ కార్బన్ అనే దాని మీద ఒక అవగాహన వస్తుంది. దీని మీద మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నెంబర్ ఇస్తాను, మీకు ఏ డౌట్ ఉన్నా ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు నాకు సొల్యూషన్ దొరుకుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి నాణ్యమైన కంటెంట్ కోసం తెలుగు యువ రైతు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా పక్క రైతుకు షేర్ చేయండి.